పేరు లావణ్య, మాది విలాసాగర్.
ఇక్కడ మేము ప్రోటీన్స్ తయారు చేయడానికి వస్తున్నాం. ఈ ప్రోటీన్స్ తయారు చేసి ఇక్కడ అందరు తినిపించి 23 తారీఖు గంగాధరాలో ఫుడ్ ఫెస్టివల్కి ఇన్వైట్ చేయడానికి వచ్చినాం. Thank you sir.
Patel sir protein ఇందులో వేస్తున్నాడు హాట్ వాటర్లో.
ఇప్పుడు పెట్టేసేయండి, దబాయించి జర. సెకండ్ మీకు నెక్స్ట్ టైం వస్తాం కదా, మీకు వెజిటేరియన్ నచ్చితే మటన్ లాగా తినిపిస్తాం.
ప్రోటీన్స్ ఉడికినాయి. ఇప్పుడు వీటిని మసాలాలో వేస్తారు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నారు, మనది హెల్త్ గార్డ్ ఆయిల్.
మంచి ఇట్లా
ప్రోటీన్స్ ఇందులో వేస్తున్నారు.
హెల్త్లో ఫస్ట్ ప్రయారిటీ మనం ప్రోటీన్కి ఇవ్వాలి. మన శరీరం ఆరోగ్యంగా మరియు దృఢంగా ఉండాలంటే ప్రోటీన్లు చాలా అవసరం. అంటే మనం మంచిగా పనులు చేసుకోవడానికి ఇంకా మంచిగా హెల్తీగా ఉండాలంటే ప్రోటీన్లు చాలా ఇంపార్టెంట్. అంటే మనకి అది పక్కా ఉండాలి. అవి లేకపోతే మనం చాలా కాదు, ఏం పని చేయం. నిర్జీవంగా మరియు రాలిపోతుంది. అంటే మనకి ప్రోటీన్ కరెక్ట్ లేకపోతే జుట్టు రాలిపోతుంది, లేకపోతే అంత అంటే ఇట్లా మన ముఖం అంతా ముడతలు ముడతలు లెక్క, అంటే మన చర్మం మంచిగా ఉండకు, కడుపు మీద వాపు అనేది వస్తుంది, కండరాలలో నొప్పి ఉంటుంది, అంటే మన బొక్కలు నొప్పి వస్తాయి. కండరాలు ఎముకల నుంచి ప్రోటీన్ను గ్రహిస్తాయి, దీనివల్ల ఎముకలు బలహీనపడతాయి.
మనం తిన్న దాంట్లో ప్రోటీన్ లేదు, అందుకోసం మన ఆరోగ్య పాలమవుతున్నాం. మీకు థైరాయిడ్ ఎందుకు వచ్చింది, బీమారు ఎందుకు వస్తున్నాయి, అట్లా మన
నిర్మించడం, తక్షణ శక్తి, ఎముకలను బలపరుస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, కొవ్వు బర్న్ సహాయం, హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి,
ఇది మనకి బెనిఫిట్ ఉన్నాయి కదా, ఇది తింటూ చెప్పండి మేడం, మీరు చేస్తాను.
సహాయపడుతుంది. ఓట్స్ రక్తంలో చక్కెర నియంత్రణకు మెరుగుపరుస్తుంది. ఓట్స్ వ్యాధులకు వ్యతిరేకంగా రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
మన ప్రోటీన్స్ కర్రీ ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు వీళ్ళందరూ తింటారు. తిన్నాక ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇది సేమ్ మీకు నుంచి మళ్ళీ మనం ముందు ఎట్లా ఉంది మేడం? చికెన్ లాగా కనిపిస్తుందా లేదా? చికెన్ అయితే లేదు, కానీ ఇది మనకు అలవాటు అయిపోతే చికెన్ తక్కువ చేయొచ్చు కదా. మా ఉద్దేశం తక్కువ చేయాలి, బంద్ ఎవరు చేయరు, కానీ తక్కువ చేయొచ్చు.